Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో నిన్నటి వరకు అయితే ఫంక్షన్ వీడియోస్ అండ్ అందరం టైం స్పెండ్ చేయడము, అందరూ ఎవరి కాళ్ళు ఎక్కడికక్కడ వెళ్ళడము ఇదంతా చూసారు కదండి. సో మేము కూడా బయలుదేరిపోయాము అనమాట. చెల్లి వాళ్ళ ఇంటి నుంచి అమ్మ వాళ్ళు మేము బయలుదేరిపోయాము. కాకపోతే డైరెక్ట్గా స్టేషన్ కాకుండా మా మనత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. మనత్త వాళ్ళ ఇంటి నుంచి స్టేషన్ చాలా దగ్గర అండ్ అలాగే హైమత కూడా అక్కడే ఉంది అని తెలిసి సరే అక్కడికి వెళ్ళి కొద్దిసేపు ఉండి నేను చేంజ్ అది చేసుకొని ఆ తర్వాత స్టేషన్కి వెళ్దాం అన్నట్టుగా అనుకున్నాను. బట్ నేను వెళ్ళే టైం నేను వస్తున్నాను చెప్పలేదన్నమాట. సో మా హైమత్ అప్పుడే బయటికి వెళ్ళిపోయిందంట. సో నేను వస్తున్నానని తెలియక హైమత మిస్ అయిపోయింది. సో ఇంకా అలాగా బీచ్ రోడ్ అంతా చూసుకుంటూ కబుర్లాడుకుంటూ, I really love Vizag. ఆ బీచ్ రోడ్ ఉంటే చాలు, ఇంకేది అవసరం లేదనిపిస్తుంది. సో ఆ మొత్తం అదంతా చూసుకుంటూ అలాగా మనత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. తెన్నేటి పార్క్ చూడండి ఎంత రష్ గా ఉందో,
ఫుల్. ఇదిగోండి తెన్నేటి పార్క్.
ఫుల్ రష్. ఈ రోడ్డు మీద ట్రాఫిక్, జనాలు జనాలు,
బీచ్ అంతా అలాగే ఉంటది.
ఇంకా ఈ రూట్ అంతా అలానే ఉంటుందమ్మా రోడ్డు.
మొత్తం బీచ్ రోడ్.
అదిగో చూడండి తెన్నేటి పార్క్.
దొరుకుంటూ ఉరుక్కుంటూ పోతున్నారు.
ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ ఎక్కడికి?
తెన్నేటి పార్క్, తెన్నేటి పార్క్ మొత్తం బైక్లన్నీ పార్క్ చేస్తున్నాయి.
అదిగో వెహికల్స్ చూడండి వరుస వరుస ఎంత దూరం ఉన్నాయో.
ఓ మ్యాన్ గో, చాలా దూరం వరకు పార్క్ చేసి ఉన్నాయి.
ఏంటే ఏంటే డల్గా ఉన్నట్టున్నది ఇది. ఇటేమో కొండ ఉంటుంది, ఇలా చూడవే.
అదే
ఇటేమో సముద్రం, మధ్యలో రోడ్డు
ఆ రోడ్డులో మనం
చూసారు. ఇటంతా ఆటో స్టాండ్ అనుకుంటా, వరుసగా ఆటోలు ఉన్నాయి అక్కడ, అన్ని బళ్ళు ఉన్నాయి.
ఇక్కడ అన్ని పెద్ద ఆటోలే ఉంటాయి, మొత్తం అన్ని పెద్ద ఆటోలే ఉంటాయి. ఏ మమ్మీ డాడీ తల్లి అంట లక్ష్మి రోషన్ శశాంక్, ఆటోల మీద పేర్లు వరుస కనిపిస్తున్నాయి వెనకాల, ఒక్కొక్క ఆటో మీద ఒక్కొక్కటి ఉంది.
అవునా? ఏంటి అవునా? ఇదిగో చూడండి జనాలు ఫుల్ ఉన్నారు.
ఏంటి ఇంత దూరం వచ్చి అయ్యి మొత్తం పార్కింగ్ ఉంది ఎక్కడ వరకు.
ఇదంతా అవును, అందుకనే తీస్తున్నాను.
ఓ చాలా పెద్దది.
చాలా పెద్దదే.
షన్నమ్మా ఆడ అంటాడు కదా,
షన్నమ్మ షన్నమ్మ
సముద్రం ప్రశాంతంగా ఉంది,
పెద్దది. సముద్రం ప్రశాంతంగా ఉంది.
అలలు తక్కువ.
అవును, రాత్రి కూడా ప్రశాంతంగా ఉంది అది, తెలుసా?
అవును
నేను అన్నాను కదా అలలు ఏంటే కనపడట్లేదు అని, లేకపోతే పెద్ద సౌండ్లు వచ్చేస్తూ ఉంటాయి.
అవును.
ఆ తెల్లగా ఉన్నదంతా మునిగిపోద్ది.
అంటే సముద్రం కొంచెం వెనక్కి వెళ్ళిపోయిందేమోని
నాకు కాదే సైలెంట్ గా ఉంది.
అలా అంటావా?
రోప్ నుంచే
ఏ అది రోప్ వే. ఒకసారి రోప్ వేకి వెళ్దామమ్మా.
కైలాష్గిరి మేము ఎక్కాంగా, మా ఆయన వచ్చారు కదా చిన్న పెళ్ళికి, అప్పుడు మా ఆయన నేను
ఎక్కారా? ఓ అప్పుడా?
అబ్బో.
పిల్లలు ఎక్కాం.
మా మీద మీరేనయ్యో.
నేను ఎప్పుడెక్కాం రోప్వే మలేషియాలో ఎక్కా, అదే ఫస్ట్. ఎప్పుడు ఎక్కలేదమ్మా, ఎప్పుడు ఎక్కలేదు.
ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు.
అబ్బో ఏంటి జనాలు ఈవేళ ఎవరు ఇంట్లో లేరా ఏంటి వైజాగ్లో?
ఏంటి ఇంతమంది జనాలు ఉన్నారు? అదే
అందరూ.
అందరూ బయట, అటు సైడ్ ఇటు సైడ్ కూడా, అటు ఇటు మొత్తం జనాలే.
ఓ అటు కూడానే, అటు వెహికల్స్ ఇటు వెహికల్స్,
సండే అయితే ఎవరింట్లో ఉంటారు.
ఫుల్ జనాలే జనాలు అనుకోండి.
వైజాగ్
ఏం అవసరం లేదు వైజాగ్కి, బీచ్ చాలు.
అవును, వచ్చి ఇక్కడ కూర్చుంటే చాలు.
షిప్పులు ఉన్నాయి.
వాళ్ళెవరో చూడు చక్కగా ఒకళ్ళ వీపు అనుకుని ఒకళ్ళు కూర్చుని ఐస్ క్రీమ్ తింటున్నారు. అయ్యో ఐస్ క్రీమ్లు ఉన్నాయి అందే, లేవా?
తెలీదే.
వీళ్ళకి ఇవ్వాల్సింది అంటున్నా. పర్లేదంట, అన్నిటికీ పర్లేదంట.
అక్కడ పెద్ద షిప్ ఉంది చూడు.
అదే అంటున్నా, షిప్ షిప్ వాటర్లో
ఏది?
వాటర్లో వాడ.
అక్కర్లేదు, అర్థమైంది. ఓడ అంట.
వాడ.
ఏమన్నంటే ఏంటి పిల్ల అంట,
అను అమూల్యమైన పిల్ల
విల్ల అంటే పిల్ల. నువ్వు అన్నది పిల్ల విల్ల.
పిల్ల.
విక్టరీ ఎట్ సీ అంట. ఇదేననుకుంటా ఈ సినిమా తీశారు తెలుసా?
ఏంటిది?
అదే ఏదో గాజీ తీశారు 71లోదే కదా
గాజీయా? అవును అవును, అదే గాజీకే గాంధీ స్మారక స్తూపం.
ఇదన్నమాట విక్టరీ ఎట్ see.
GVM
ఇలా ఎంతసేపు చూసినా ఈ పొడుగు పొడుగు ఇలానే ఉంటుందండి.
39.
ఎక్కడికి వచ్చినా ఈ సంజమ్మకు అట్టపెట్టి వస్తుంది. చూసావా అట్టపెట్టి? పదరా బాబు.
బాబాయ్ కార్ చేసినాడు.
ఇదిగోండి మా ఆడపడిచి ఇంటికి వచ్చేసాం. గుర్తుపట్టేస్తారు ఇక్కడ.
ఉండు 2 నెలలే.
ఎల్లు నీ సుందరమైన అట్టపెట్టి రూపం చూపించేది.
ఎక్కడికి వెళ్ళినా
ఇగో నీ మేనకోడలకి ఎక్కడికి వచ్చినా ఒక అట్టపెట్టి.
మళ్ళీ
దాని గెటప్కి దీనికి ఏమైనా సంబంధం ఉందా? హాయ్ రా, వందనాలు వందనాలు. చూడండి దాని బరువు బాధ్యతలు అక్కడ అప్పచెప్పు వస్తున్నారు.
పిల్లలేది వస్తున్నారు కాపాడు.
ఏమంటారు దాన్ని చూసి?
దాని మీద వీళ్ళంతా మళ్ళీ కథలు కథలుగా అలా వస్తే అంట పారిపోయిన పెళ్లి కూతురని హెడ్లైన్ చేసేస్తారంట.
పాపం.
పారిపోతున్న పెళ్లి కూతురంట, అమెరికా పెళ్లి కూతురు.
కాదే వీడేమో సైగ చేయటం.
అక్కడితో అయిపోలేదు. మళ్ళీ ఏంటి, అత్తవారు పెట్టిన నగలతో పెళ్లి కూతురు జంపు, ప్రియుడితో అమెరికా చెక్కేసిందంట. ప్రియుడు అదే ప్రియుడేంటి?
చూసేసుకుందాం.
ఇంకా ఆడేడు అసలు.
అదే వెనకాల ఎవడన్నా బాగున్నాడు చూసుకుందాం.
కాదు, అలాగా బోల్డన్ని రాసి వైరల్ చేస్తారట దీన్ని.
అమ్మ చెప్పేసేమో.
ఒక్క నిమిషం.
అప్పుడు బొద్దులే తల్లి, పొద్దున్నే ఏదో చీర కట్టుకున్నావుగా అది కట్టుకో అని అన్నా. అంత దీని వంక చూస్తున్నారు ఎవరు ఈవిడ?
అవి కట్టుకున్నా పోలీసు వాళ్ళు అందరూ చూస్తారు దీని
ఏదో సంథింగ్ ఫిషి ఇక్కడ ఏదో జరుగుతుంది.
నువ్వు తయారవ్వవే బాబు, నీ ట్రైన్ టైం అవుతుందంట. బాబాయ్ కంగారు పడుతున్నాడు. ఎలా వెళ్తావు?
ఆటో.
అగోడు బుక్ చేస్తున్నాడు.
అమ్మ అదే అక్కడ ఎదురుకుండా చూపించదు ఏ ప్లాట్ఫామ్కి వస్తుంది గోదావరి అని.
ఇదిగోండి నా మనవాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు.
ఎంట్రన్స్ మెట్లు ఎక్కుతారు కదా.
రైలు యాత్రలో చూపిస్తుందారా?
పాప ఒకసారి సంధ్యమ్మకి ఇప్పుడే ట్రైన్. మామయ్య లేచి వస్తున్నారండి.
అంటే మనం గోదావరి వాళ్ళమని గోదావరి బుక్ చేస్తున్నాం. 5:20 డిపార్చర్. దిగేదా ఇక్కడికా?
అబ్బాయి గారు
హాయ్ అన్నయ్య. Hi hi.
Morning 5 o'clock దిగుతాం అక్కడ. మళ్ళీ వైజాగ్ ఎప్పుడు వస్తా
ఏంటి డీ కోడ్ చేయలేదు
ఎలా అన్నాడు. అంటే ఎప్పుడు దిగుతావు అదే కదా, మార్నింగ్ 5 o'clock.
ఇప్పుడు అని మరి అంతే.
ఇంతకేంటంట దాన్ని డీ కోడ్ దాని అర్థం అదే.
మళ్ళీ వైజాగ్ ఎప్పుడు వస్తావు అని ఆల్రెడీ బుక్ చేసుకున్నావు రా హైదరాబాద్కి. షాపింగ్ కూడా అయిపోయింది, చీర కూడా కొనుక్కున్నా.
అయ్యి బాబోయ్.
కాదు, నేను ఎవరు కొనుక్కోలేదు.
అసలు వాళ్ళు కొనుక్కోలేదు.
ఇది కొనేసుకుంది, బ్లౌజ్ కూడా కుట్టించేసుకుంది.
రెడీ, శారీ కూడా రెడీ.
వాళ్ళు అసలు వాళ్ళు కొనుక్కోలేదు.
అదే
అలా షాపింగ్ వెళ్ళాలి, షాపింగ్.
నేను రెడ్ శారీ తెచ్చుకోవే అంటే అది ఐరా బర్త్డేకి.
ఓన్లీ అప్పుడు
హాయ్ బాయ్ బాయ్.
వచ్చేలానే ఉంది ట్రైన్, అక్కడ ఉండేలా లేదు, టైం అయిపోతుంది. ఆటో ఎలాగైనా వస్తుంది, కొంచెం లేట్గా అయినా. ట్రైన్ ఆగుద్దో లేదో, పోతే పోయింది అంటే ఏదో చూడండి అండి.
పోలేవే, పోతే పోద్ది ట్రైన్, రేపైనా వెళ్ళొచ్చు, రోజు ఉంటుంది అంతే కదండి.
బాయ్.
Bye bye.
ఈ ఆటో కాదు ఇంకో ఆటో. ఆటో కాదు ట్రైను.
ట్రైన్ అంట. టైం అయిపోతుంది, రీచ్ అవుతామో లేదో కొంచెం టెన్షన్గా ఉంది. ట్రైన్ 5:20 కంటే we are still in the auto at 5:10. Traffic ఉండేసరికి కొంచెం లేట్ అయిపోయింది. హోప్ఫుల్లీ చూడాలి. అసలు ఇంత నెక్ టు నెక్ అంత క్లోజ్ టైంలో అసలు ఎప్పుడూ ట్రావెల్ చేయలేదని చెప్పొచ్చు. కరెక్ట్గా ఆబ్వియస్లీ ట్రైన్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడే ఉంది ప్లాట్ఫామ్ మీద. ఆన్లైన్లో చూస్తే ప్లాట్ఫామ్ 8 అని చూపించారనమాట. సో ప్లాట్ఫామ్ 8 వరకు మనకు ఇంకొక ఎంట్రీ ఉంటుంది కదా, ఆటో అని చెప్పాము, ప్లాట్ఫామ్ 8 వైపు తీసుకెళ్ళిపోండి నేను. అటు తీసుకొచ్చారు. మేము ఇలా ఎక్కాము, మా కోచ్కి వచ్చి స్టార్ట్ అయిపోయింది అనమాట train. So it was like just miss అయ్యేదనమాట. కొంచెం మూమెంట్లో ఉన్నా మనం ఎక్కలేం కదా పిల్లలతోటి, అస్సలు రిస్క్ చేయకూడదు అట్లాంటి విషయాల్లో. పోతే పోయింది ట్రైన్, రేపన్నా ఎల్లుండన్నా వెళ్ళొచ్చు అని అనుకోవాలి తప్ప అస్సలు మూవింగ్ ట్రైన్లోకి రిస్క్ చేయకూడదు, ఎస్పెషల్లీ పిల్లలు అండ్ లగేజ్ ఉన్నప్పుడు.
ఇంకా వెళ్ళేటప్పుడు ఎలా అయిందో వచ్చేటప్పుడు కూడా అంతే. మాకు ఓన్లీ ఆర్ఏసీలే వచ్చినాయి అనమాట. ముగ్గురికి ఆర్ఏసీలే వచ్చినాయి. ఇంకా సౌమిత్ని పడుకోమని నేను వాడి కాళ్ళ దగ్గర కూర్చున్నా. అండ్ సాకేత్ ఇంకొకరితో షేర్ చేసుకుంటున్నాడు అనమాట బెర్త్. లక్కీలీ మా పక్క ప్యాసింజర్ వాళ్ళు కొద్దిసేపు అయిన తర్వాత ఎక్కారు. వాళ్ళల్లో ఒకళ్ళు రాలేదంట, అక్కడ పడుకోమని అన్నారు సాకేత్ని. సో వాడికి బెర్త్ అయితే దొరికింది. ఇంకా 3:30కి విజయవాడ వచ్చింది. విజయవాడ వచ్చినప్పుడు కొంతమంది దిగారనమాట. అప్పుడు బెర్త్ ఖాళీ అయితే ఇంకెళ్ళి అప్పుడు పడుకున్నా. 3:30 వరకు అలాగే కూర్చొని ఉన్నాను 5 o'clock నుంచి. ఇంకా నా ఫుల్ నడుము నొప్పి వస్తుంది అనమాట. ఇంటికి వెళ్ళాక పడుకుందాంలే అనుకున్నా. అండ్ వెళ్ళేటప్పుడు మా బెర్త్ నెంబర్స్ 39, 39, 47 RAC కాబట్టి. వచ్చేటప్పుడు కూడా 39, 39, 47. అసలు what a coincidence అనుకున్నా. మార్నింగే మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవాలి, మిస్ చేయకూడదు అని ఎర్లీ ట్రైన్ బుక్ చేసుకున్నాం అనమాట. ఇదైతే 5 o'clockకి వచ్చేస్తుంది. సో that వాళ్ళు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోవచ్చు అన్నట్టుగా ఈ ట్రైన్ బుక్ చేసుకున్నాము.
వచ్చేసాం 5:20 కరెక్ట్గా రీచ్, ఆల్మోస్ట్లీ ఆన్ టైం వచ్చేసింది. మా వారు వచ్చారు పిక్ చేసుకోవడానికి. So going towards 10, platform 10. భలే విచిత్రంగా అయింది సార్ జర్నీ అంతా. వెళ్ళేటప్పుడు ఆర్ఏసీలు, వచ్చేటప్పుడు ఆర్ఏసీలు, same berth numbers, same coach numbers. Great coincidence. Samat Samat.
Yo Hyderabad, we are back. పొద్దు పొద్దున్నే వచ్చేసాం 5:20కే. ఫుల్ ఇద్దరికి చలేస్తుందంట. టీ షర్ట్స్ వేసుకొని ఉన్నారు కదా, చలి పుడుతుందంట. ఫుల్ హ్యాండ్స్ కూడా కాదు, కానీ చల్లగానే ఉంది కార్లో. అంటే మనకి హీటర్ ఉంటుంది కాబట్టి బయలుదేరిపోయాం. మార్నింగే కాబట్టి ఆబ్వియస్లీ ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. త్వరగా ఇంటికి వెళ్ళిపోయి ఒక స్లీప్ వేద్దాం వీలైతే. వైజాగ్తో కంపేర్ చేస్తే ఆబ్వియస్లీ హైదరాబాద్లో చాలా చలి ఉందన్నమాట. ఇంక మార్నింగ్ దిగేసరికి వీళ్ళు ఓన్లీ టీ షర్ట్స్ వేసుకుని ఉన్నారు. They were shivering అనమాట లిటరల్లీ. నేను ఇంకా సూట్ కేస్ ఓపెన్ చేసి వాళ్ళ జాకెట్స్ కానీ, అంటే ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్స్ కానీ అట్లాంటివి ఏమన్నా తీద్దామా అన్నంత అనిపించింది. కాకపోతే మా వారు రెడీగా ఉన్నారు కాబట్టి ఇంకా ఆయన రాగానే కార్లో ఆల్రెడీ హీటర్ ఆన్ చేసి ఉంచారు. సో కార్లోకి ఎక్కేసాం అనమాట. అండ్ పార్కింగ్ కూడా కొంచెం రెనోవేషన్ అవుతుంది కదా, సో పార్కింగ్ మరి లోపలికి వెళ్ళి పెట్టాలి. అలా కాకుండా బయట కొద్దిగా ఆగి మార్నింగే కాబట్టి మేము బయటకు వచ్చామన్నప్పుడు ఎంటర్ అయ్యారన్నమాట స్టేషన్లోకి. So that it was easy. లేదంటే లగేజ్ పట్టుకొని పార్కింగ్ దాకా నడవాల్సి వచ్చేది. సో మొత్తానికి ఎలా అయితే హైదరాబాద్ సేఫ్గా రీచ్ అయిపోయాము. అండ్ ఫంక్షన్ అంతా కూడా బాగా ఎంజాయ్ చేసి మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ అనమాట. సో ఇంకా రేపటి నుంచి మన హైదరాబాద్ బ్లాగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.